హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. వర్షాలంతా కూడా ఎక్కువగా పడుతూ ఉన్నాయి కదా! మా సైడ్ అయితే ఫోర్ డేస్ నుంచి కంటిన్యూగా పడుతూనే ఉందండి. ఈసారి చలి కూడా ఎక్కువగా ఉంది. ఇంతకుముందు వర్షం పడినప్పుడు అసలు చలి ఉండేదే కాదు. బట్ ఈసారి ఎక్కువగా ఉంది. ఈ చలిలో వేడివేడిగా దోశ వేసుకున్నామని ఎగ్ కారం దోశ వేసుకున్నాను. యాక్చువల్గా రాయలసీమలో ఎక్కువగా పచ్చి కారం వేసి ఎగ్ దోశ చేస్తారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువగా బయట తిన్నండి నేనైతే, ఎందుకంటే ఎగ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అందుకోసం ఇంట్లో వేసుకునింది ఎక్కువ తింటూ ఉంటాను. ఇంకా పిండి అనేది నార్మల్ బ్యాటర్ లాగా కలిపి పెట్టుకున్నాను. ఈ రోజుటికైతే పిండి అయిపోతుంది. రేపటికి ఇంకా మళ్ళీ బియ్యం కడిగి పెట్టుకున్నానండి ఇడ్లీ కోసమని. పచ్చికారం అన్నానా ఇదే అనమాట. చాలా బాగుంది. ఒక అంటే మార్నింగ్ టిఫిన్కి సరిపోతుంది. మళ్ళీ ఈవినింగ్ ఏదైనా చేయాలన్నమాట. ఇంకా ఇలా పెనం బాగా వేడెక్కినప్పుడు దోశ వేసుకొని దానిపైన కారం అనేది వేసుకోవాలన్నమాట. దోశ ఎప్పుడు కూడా పల్చగా ఉంటేనే అండి తినడానికి బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఈ కారము మనం చూసి వేసుకోవాలన్నమాట. పిల్లలైతే కొద్దిగా తక్కువగా, పెద్దవాళ్ళైతే కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలి. మనం వేసుకునే ఎండుమిర్చిని బట్టి కారం ఉంటుందన్నమాట. కారం తక్కువ ఉన్న వాళ్ళు అంటే తినడం తక్కువ తింటూ ఉంటారు కదా కొంతమంది, వాళ్ళు తక్కువగా, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ఇంక ఇలా ఎక్కువ వేసేసి మొత్తం అంతా కూడా దోశ చుట్టూ కలిపేసి కొద్దిగా ఆయిల్ వేసేసి ఒక టూ టు త్రీ మినిట్స్ బాగా ఇది కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకొని కాల్చుకోవాలి. ఇంకా ఎక్కువ టైం ఏం పట్టదండి. ఎంత టేస్టీగా ఉంటుందో అండి, ఒక్కసారి అలవాటు పడితే అదే తినాలనిపిస్తూ ఉంటుందన్నమాట. చట్నీ ఇంకా ఇంట్లో గట్టిగానే చేస్తూ ఉంటాను, ఎప్పుడు కూడా నీళ్ళు వేయను. ప్లెయిన్ దోశ ఒకటి వేసుకున్నాను అనమాట. ఒక ఎగ్ దోశ, ఒక ప్లెయిన్ దోశ అండి. మరీ ఎక్కువ పెద్దవేం వేయలేదు, చిన్నగానే వేసాను. వీడియోలో అలా కనిపిస్తుంది అనమాట. మీకైతే టేస్ట్ అయితే చెప్పలేనండి. ఎలా అనిపించింది ఎగ్ దోశ మీ అందరికీ కమెంట్ చేయండి.